వైద్యుడు-వైద్యపండితుడు. శ్రీముఖుడనే యువకుడికి గొప్ప వైద్యుడు కావాలని కోరిక. దండకారణ్యంలో ఉన్న దివ్యాత్ముడనే మహామునికి వైద్యశాస్త్రంలో తెలియని రహస్యాలు లేవని విని అతను కష్టపడి ఆయన వద్దకు వెళ్ళాడు. దివ్యాత్ముడు శ్రీముఖుడి శ్రద్ధాశక్తులకు ఎంతో సంతోషించి నాలుగు సంవత్సరాల పాటు అతనికి శరీర శాస్త్రం గురించి, వనమూలికల గురించి ఎన్నో రహస్యాలు విపులీకరించి చెప్పి చికిత్సా విధానాలు బోధించాడు. ఒక రోజున దివ్యాత్ముడు శ్రీముఖుడికి, నాయనా, చదువు పట్ల నీ శ్రద్ధాశక్తులకు ఎంతో సంతోషించాను. సాధారణంగా పది సంవత్సరాలు పట్టే విషయాన్ని నువ్వు నాలుగు సంవత్సరాలలోనే నేర్చుకున్నావు. ఇక నీ విద్యాభ్యాసం పూర్తయింది. అయితే వైద్యం ప్రారంభించే ముందు నువ్వు సమర్థుడు అనిపించుకున్న వైద్యుడికి కొంతకాలం శుశ్రూష చేయటం అవసరం అని చెప్పాడు. శ్రీముఖుడు గురువుకు పాదాభివందనం చేసి చిత్రపురం అనే నగరం చేరుకున్నాడు. అక్కడ పేరు పొందిన వైద్యులు నలుగురున్నారు. ఆ నలుగురిలోనూ సదానందుడు సర్వసమర్థుడుగా పేరు పొందాడు. శ్రీముఖుడు సదానందుడిని కలుసుకుని మాట్లాడాలంటే నిరంతరం తన వద్దకు వచ్చే రోగులతో క్షణం తీరిక లేకుండా ఉన్నాడు. అందువల్ల శ్రీముఖుడు మిగతా ముగ్గురు వైద్యులను కలుసుకున్నాడు. వారిలో ఏ ఒక్కరికి కూడా వైద్య విద్యలో పాండిత్యం లేదని శ్రీముఖుడికి అర్థమయ్యింది. శ్రీముఖుడు ఆ ముగ్గురు వైద్యులను విడివిడిగా, అయ్యా, వైద్యం చేసేవాడికి శరీర శాస్త్రం గురించి, లోగ రోగ లక్షణాలను గురించి, మూలికల గుణాలను గురించి క్షుణ్ణంగా తెలియాలి. నా గురువు సమర్థుడైన వైద్యుడికి కొంతకాలం శుశ్రూష చేసి అప్పుడు నన్ను వైద్యం ప్రారంభించమని చెప్పాడు. మీరు పాండిత్యంలో నన్ను మించిన వారు కాదు, కాబట్టి నన్ను సదానందుడికి పరిచయం చేయగోరుతున్నాను అని చెప్పాడు. దీనికి బదులుగా ప్రతి వైద్యుడు కూడా, ఆ సదానందుడికి అదృష్టం బాగుండి పేరు వచ్చింది తప్పితే వాడికి నా మాత్రం పాండిత్యం కూడా లేదు. వాడిచ్చే మందులన్నీ వాళ్లను వీళ్లను అడిగి తెలుసుకున్నవే. మొదట్లో వాడి మోసం తెలియక నేను కూడా వాడికి సాయపడ్డాను. నా సాయంతో వాడిప్పుడు నన్నే మించిన పేరు తెచ్చుకున్నాడు. ఇప్పుడు కూడా వాడు సంపాదన లేని కొందరు పేద వైద్యుల సాయం తీసుకుని రోగులకు మందులిచ్చి పేరు తెచ్చుకుంటున్నాడు అని చెప్పాడు. శ్రీముఖుడికిది నమ్మబుద్ధి కాలేదు. కొద్ది రోజుల పాటు అతను సదానందుడి ఇంటిపై నిఘా వేసి మిగతా వైద్యుల మాటల్లో నిజముండి ఉండవచ్చునని అనుమానించాడు. ఆ విషయం తెలుసుకునేందుకు అతను తను ఒక రోగిలా సదానందుడి వద్దకు వెళ్ళి వైద్యశాస్త్రంలో మహాపండితులైన వారికి తప్ప తెలియని రోగ లక్షణాలు చెప్పాడు. సదానందుడు శ్రీముఖుణ్ణి నాలుగు రోజుల తర్వాత కనిపించమన్నాడు. నాలుగు రోజులకు తర్వాత తన వద్దకు వచ్చిన శ్రీముఖుడితో సదానందుడు, నీ జబ్బును తగ్గించటానికి మూడు మార్గాలున్నాయి. ఏ మందులు వాడకుండా నేను చెప్పిన కాయగూరలు మాత్రమే పథ్యంగా తింటూ సంవత్సరం పాటు గడపాలి. ఇది మొదటి మార్గం. రెండవది ఏమిటంటే నేనిచ్చిన మందులు వేసుకుంటూ నాలుగు మాసాల పాటు పథ్యం చేయాలి.
మూడవ మార్గంలో ఈ జబ్బు వారం అంటే వారం రోజుల్లో నయం చేయవచ్చు. మొదటి మార్గంలో వెయ్యి వరహాలు, రెండవ మార్గంలో మూడు వేల వరహాలు, మూడవ మార్గంలో ఐదు వేల వరహాలు నాకు ఇచ్చుకోవాలి. ఇందులో నీకేది అంగీకారమో చెబితే నీ మీద కొన్ని పరీక్షలు జరిపి వైద్య నిర్ణయం చేయవలసి ఉంటుంది అన్నాడు. అప్పుడు శ్రీముఖుడికి కలిగిన ఆశ్చర్యం అంతా ఇంతా కాదు. అతను సదానందుడి వంక మెచ్చుకోలుగా చూసి, మీరు సామాన్యులు కాదు. ఈ జబ్బుకు ఇంతకాలం రెండే రెండు నయం చేసే మార్గాలుండేవి. నా గురువు దివ్యాత్ముడు రెండు మాసాల క్రితమే మూడవ మార్గాన్ని పరిశోధించి తెలుసుకున్నాడు. అది మీకు ఎప్పుడూ తెలియటం విశేషమే అన్నాడు. సదానందుడు వెంటనే, నువ్వు దివ్యాత్ముడి శిష్యుడు శ్రీముఖుడివేనా? ఈ జబ్బుకు వైద్యం గురించి తెలుసుకుని రమ్మని నేను నా మనిషిని ఆయన వద్దకు పంపాను. ఆయన నీ గురించి కూడా తన సమాధానంలో రాశాడు. అయితే నీకింతలో ఈ జబ్బెలా వచ్చింది? పైగా ఈ జబ్బుకు వైద్యం తెలిసి కూడా నువ్వు నా వద్దకెందుకు వచ్చావు అని అడిగాడు. శ్రీముఖుడు ఆయనకు తన అనుభవం ఉద్దేశం చెప్పి, నువ్వు వైద్యశాస్త్రం ఎవరి వద్ద అభ్యసించావు? నగరంలో మీకింత పేరు రావటానికి కారణమేమిటి? వైద్యానికి అందరికంటే ఎక్కువ డబ్బు తీసుకునేందుకు కారణమేమిటి అని అడిగాడు. అప్పుడు సదానందుడు శ్రీముఖుడికి తన కథ ఇలా చెప్పాడు. సదానందుడు స్వతహాగా వైద్యుడు కాదు. కొన్నేళ్ల క్రితం పొట్ట పోసుకోవటం కోసం ఆయన ఒక వైద్యుడి వద్ద మందులు నూరే పనికి చేరాడు. వైద్యుడేం చేస్తున్నది శ్రద్ధగా గమనించి రోగాల గురించి, మందుల గురించి కుతూహలంగా అడిగి తెలుసుకునేవాడు. ఉన్నట్లుండి వైద్యుడు మరణించాడు. వైద్యుడి దూరపు బంధువులు వచ్చి ఆయన ఆస్తి పట్టుకుపోయారు. వైద్యుడి వద్ద చికిత్స పొందుతున్న వారందరికీ ఆ చికిత్సా విధానం క్షుణ్ణంగా తెలిసిన సదానందుడు వైద్యం కొనసాగించాడు. అతడి హస్తవాసి మంచిదని, చనిపోయిన వైద్యుడి కంటే బాగా వైద్యం చేస్తాడని పేరు వచ్చింది. కానీ శాస్త్రం తెలియకుండా వైద్యం చేయటం సదానందుడికి ఇష్టం లేదు. అలాగని ఎక్కడికో పోయి వైద్యశాస్త్రం నేర్చుకోనూ లేదు. ఆయన తన భార్యాబిడ్డల్ని పోషించాలంటే ఏదో మార్గం వెతుక్కోవాలి. అందుకని ఆయన ఆ ఊరు వదిలిపెట్టి చిత్రపురం చేరుకుని తెలిసిన వాళ్లను ఏదైనా పని ఇప్పించమని అడిగాడు. అలా సదానందుడికి తెలిసిన వాళ్లలో ఒక వైద్యుడు, బాబు, నాకు వైద్యశాస్త్రంలో చాలా గొప్ప రహస్యాలు తెలుసు, కానీ వైద్యుడిగా పేరు తెచ్చుకోలేకపోయాను. అందువల్ల నీకు మందులు నూరే పని కూడా ఇవ్వలేని దౌర్భాగ్యపు స్థితిలో ఉన్నాను. నీ హస్తవాసి మంచిది, నేను నీకు ఒక సలహా ఇస్తాను. ఇప్పటికే మంచి వైద్యుడిగా నీకు నీ ఊళ్ళో పేరుంది. ఇక్కడ చిత్రపురానికి ఒక మహావైద్యుడు వచ్చాడని ప్రచారం చేస్తాను. నీ వద్దకు వచ్చే రోగుల జబ్బుకు వైద్యం చెప్పి నేను నీకు సాయపడతాను. నీకు వచ్చే ఆదాయంలో నాకు కొంత వాటా ఇవ్వు అన్నాడు. సదానందుడు దీనికి అంగీకరించి, నా అజ్ఞానం కారణంగా ఏ రోగికైనా అన్యాయం జరిగితే నేను వైద్యం మానేస్తాను అన్నాడు.
ఆనాటి నుంచి సదానందుడు తనకు తెలియని విశేషాలను ఇతర వైద్యుల నుంచి డబ్బిచ్చి తెలుసుకుంటూ పెద్ద పేరు తెచ్చుకున్నాడు. తన కథ అంతా చెప్పి సదానందుడు శ్రీముఖుడితో, గురువు దగ్గర కంటే వైద్యుల దగ్గర నుంచి నేర్చుకోవటానికి ఖర్చు ఎక్కువ, అందుకే నా వైద్యం ఖరీదైనది. ఇప్పుడు నా శాస్త్ర పరిజ్ఞానం మీద నాకు గురి కూడా కుదిరింది అన్నాడు. శ్రీముఖుడు సదానందుడి వద్ద శుశ్రూష చేస్తానన్నాడు. దీనికి సదానందుడు నొచ్చుకుని, నువ్వు దివ్యాత్ముడి శిష్యుడివి, ఒక సంవత్సరం పాటు నాతోనే ఉంటూ సలహాలివ్వు, వైద్యుడిగా నాకు పరిపూర్ణత లభిస్తుంది అన్నాడు. ఇందుకు శ్రీముఖుడు అంగీకరించాడు. ఆ రోజు నుంచి అతను సదానందుడిని శ్రద్ధగా గమనిస్తూ వచ్చాడు. రోగులతో సదానందుడు మాట్లాడే పద్ధతి అతనికి ఎంతో నచ్చింది. ఒక రోజున సదానందుడి వద్దకు ఒక వ్యక్తి వచ్చి, అయ్యా, తమరిచ్చిన మందు చాలా బాగా పనిచేస్తున్నది. రోజు భోజనం చేసిన వెంటనే పూటకొకసారి చొప్పున వేసుకుంటున్నాను అన్నాడు. ఇది విని శ్రీముఖుడు కంగారుగా, ఈ మందు పనిచేయాలంటే భోజనానికి అరగంట ముందు గాని అరగంట వెనక గాని వేసుకోవాలి. నువ్వు చాలా పొరపాటు పని చేశావు అని ఇంకా ఏదో అనబోతూ ఉండగా సదానందుడు కలగజేసుకుని రోగితో, ఇతడు వైద్యానికి కొత్తలే, నువ్వు నిశ్చింతగా మరొక రెండు రోజులు మందు వేసుకుని మళ్ళీ నాకు కనిపించు అన్నాడు. రోగి వెళ్ళిపోయాక శ్రీముఖుడు ముఖం చిన్నబుచ్చుకుని సదానందుడేదో చెబుతున్నా వినిపించుకోకుండా పక్క గదిలోకి వెళ్ళిపోయాడు. రెండు రోజుల తర్వాత రోగి వచ్చినప్పుడు సదానందుడు అతనితో, నీకిప్పుడు మందు మారుస్తున్నాను. ఈ మందు రోజు భోజనానికి అరగంట ముందు గాని వెనక గాని పుచ్చుకోవాలి అన్నాడు. రోగి వెళ్ళిపోయాక శ్రీముఖుడు, మీరు మందు మార్చలేదు, మీ తప్పును దిద్దుకున్నారు. రెండు రోజుల క్రితం మీ తప్పు గురించి చెబితే ఒప్పుకునేందుకు అహంకారం అడ్డొచ్చింది. వైద్యుడికి అహంకారం పనికిరాదు. రోగి బాగోగుల కంటే అహంకారమే ముఖ్యమనుకోవటం తప్పు కదా అన్నాడు. అందుకు సదానందుడు ఏమాత్రం చలించకుండా, నా రోగి నన్ను నమ్మాడు. నేను మందిచ్చి ముఖ్య విషయం చెప్పటం మరిచాను. అందువల్ల రోగికి అన్యాయం జరిగితే నేను నా తప్పు ఒప్పుకుని రోగికి అసలు విషయం చెప్పాలి. కానీ ఏ కారణం వల్లనో ఆ మందు రోగికి అలా కూడా పనిచేసింది. అలాంటప్పుడు నా వల్ల పొరపాటు జరిగిందని తెలిస్తే రోగికి నా మీద నమ్మకం పోయి రోగం మళ్ళీ తిరగబెట్టవచ్చు. అందువల్ల మరొక రెండు రోజులు మందును అలాగే కొనసాగనిచ్చి అప్పుడు మార్చాను. వైద్య వృత్తిలో వైద్యుడికి రోగి నమ్మకం వైద్యం కంటే కూడా ముఖ్యమైనది. ఎలాంటి పరిస్థితుల్లోనూ నేను రోగికి నాపై నమ్మకం పోనివ్వను. మందు పని చేయనప్పుడు తప్పొప్పుకోవాలి కానీ పని చేసినప్పుడు తప్పొప్పుకోకూడదు. అర్థమైందా అన్నాడు. శ్రీముఖుడు సదానందుడికి రెండు చేతులు జోడించి నమస్కరించి, వైద్యుడికి వైద్య పండితుడికి తేడా ఎప్పటికీ నాకు తెలిసింది. వైద్యుడిగా పేరు తెచ్చుకునేందుకు కాక రోగికి నయం చేయాలని వైద్యం చేసే మీరే నాకు ఆదర్శం అని ఆయన వద్ద సెలవు తీసుకుని మరొక నగరానికి వెళ్ళి వైద్యుడిగా గొప్ప కీర్తి సంపాదించాడు.
కథ సమాప్తం. ఆఫ్రికా జానపద కథ ఉలుకాగా ఉపాయం. పూర్వం ఆఫ్రికా అడవుల్లో నివసించే ఆటవిక తెగల్లోని ఒక తెగకు నాయకుడు ఉలుకాగా, మరొక తెగకు నాయకుడు వహాయో. ఈ రెండు తెగలకు మధ్య బద్ధ శత్రుత్వం ఉండేది. వహాయో తెగలో బలవంతులైన యువకులు చాలామంది ఉన్నారు. అతని బలగం చాలా పెద్దది. ఎంత బలగం ఉన్నా ఏం లాభం? చాలా చిన్న ఆటవిక తెగకు నాయకుడైన ఉలుకాగాను కానీ అతని అనుచరులను కానీ వహాయో మట్టు పెట్టలేకపోతున్నాడు. అందుకు బలమైన కారణం ఉంది. ఉలుకాగాకు ఒక అద్భుతమైన వైద్య రహస్యం తెలుసు. కొన్ని వనమూలికలతో ఉలుకాగా ఒక లేపనం తయారు చేస్తాడు. ఎలాంటి గాయమైనా సరే ఆ లేపనం పూయగానే క్షణాల్లో మాయమవుతుంది. విషపు బాణాలకు గురయ్యి చావు బ్రతుకుల్లో ఉన్న వాళ్లకు ఆ లేపనం వాసన చూపించగానే ప్రాణం లేచి వస్తుంది. ఇలాంటి దివ్య ఔషధం వల్ల ఉలుకాగా తెగ ఆటవికులు శత్రువుల దాడిలో చచ్చిపడి కూడా నిమిషాలలో బ్రతికి లేచి కూర్చునేవారు. అందుచేత ఉలుకాగా గూడెంలోని వాళ్ళు తక్కువ మంది అయినా చెక్కు చెదరకుండా ఉండేవాళ్లు. కానీ ఒహాయో తెగలోని వాళ్ళు ప్రతిసారి పోరాటంలో వందలాది మంది ప్రాణాలు కోల్పోయేవారు. ఉలుకాగా తన తర్వాత తన తెగకు నాయకుడు కావలసిన ఒకే ఒక్క కొడుకు కిథెంజేకి దివ్యౌషధం ఎలా తయారు చేయాలో నేర్పాడు. ఉలుకాగాకు కిథెంజీ తప్ప ఆ ఔషధం గురించిన వివరాలు ఆ తెగలో మరెవ్వరికీ తెలియవు. ఈ సంగతి శత్రువుల తెగ నాయకుడు వహాయోకి తెలిసింది. ఒకసారి వహాయో తన ముఖ్య అనుచరులతో సంప్రదించి ఒక ఉపాయం పన్నాడు. దాని ప్రకారం అవకాశం చూసి గుట్టు చప్పుడు కాకుండా వహాయో అనుచరులు ఉలుకాగాను కిథెంజీని అపహరించుకు వచ్చారు. వాళ్లను చంపటం వహాయో ఉద్దేశం కాదు. నయాన్నో భయాన్నో ఆ దివ్యౌషధ రహస్యం వాళ్ల నుంచి రాబట్టాలన్నదే అతని కోరిక. ఒక కొండ శిఖరం మీద నిలువుపాటి శిలలకు ఉలుకాగాను కిథెంజీని కట్టివేశారు. వాళ్లను వహాయో అనుచరులు రకరకాలుగా హింసించసాగారు. గండు చేమలతో కరిపించారు. అడవి తుమ్మముళ్లతో అరికాళ్లు అరిచేతులు గాయపరిచారు. అయినా ఉలుకాగా కాని కిథెంజీ కాని నోరు విప్పలేదు. ఆ ఔషధ రహస్యం చెప్పనూ లేదు. ఎంతలో వహాయో అనుచరుడొకడు రెండు నల్ల మండ్రగబ్బలను తీసుకువచ్చాడు. అవి కాటు వేస్తే చావు ఖాయం. వాటిని చూడగానే కిథెంజీ భయంతో వణికిపోసాగాడు. కొడుకును చూసి ఉలుకాగా ఆలోచనలో పడ్డాడు. ఏమంటావు, వీటితో కరిపించి చంపమంటావా, లేక ఆ రహస్యం చెప్పి ప్రాణాలు కాపాడుకుంటావా అని అడిగాడు ఉలుకాగాను వహాయో. ఉలుకాగా కొడుకు కేసి ఒకసారి చూసి వహాయోతో, ముందుగా నేను ఒక నియమం పాటించాలి. నేను నా జాతి కోసం మాత్రమే ఉపయోగపడాలని ప్రమాణం చేసిన ఆ వైద్య రహస్యం నా జాతి వాళ్ళు చూస్తూ ఉండగా మరొక జాతి వాళ్లకు చెప్పలేను. అందుచేత ముందు నా కొడుకును చంపేయండి. అప్పుడు ఆ రహస్యం నేను మీకు చెప్పినా ఆ సంగతి నా జాతి వాళ్ళెవ్వరికీ తెలియదు. అలా నేను నా జాతి వాళ్ల ముందు నా పరువు కాపాడుకుంటాను అన్నాడు.
ఒహాయో తల ఆడించాడు. అతని ఆజ్ఞానుసారం ఒక అనుచరుడు విషపు బాణంతో విషపు బాణంతో కిథెంజీని చంపాడు. విషప్రభావంతో నల్లబడిన కొడుకు శరీరాన్ని చూసి ఉలుకాగా ఇక శత్రువులకు భయపడి కిథెంజీ ఆ రహస్యాన్ని బయట పెట్టలేడు, ఇక ఆ భయం లేదు అని తృప్తిపడ్డాడు. నీవన్నట్టు నీ కొడుకును చంపాం, ఇక ఔషధ రహస్యం చెప్పు అన్నాడు ఒహాయో ఎంతో ఉత్సాహంగా ఉలుకాగా కట్లు విప్పుతూ. మీరు చంపింది నా కొడుకును కాదు, దివ్యౌషధ రహస్యం తెలిసే ఒకే ఒక అవకాశాన్ని అన్నాడు గంభీరంగా ఉలుకాగా ఒక బండరాయి మీద కూర్చుంటూ. ఏమిటి నువ్వనేది అన్నాడు ఒహాయో అయోమయంగా. మీరు నల్లమండ్రగబ్బలను తీసుకురాగానే వాటిని చూసి నా కొడుకు కిథెంజీ భయంతో వణికిపోయాడు. అంటే ఆ రహస్యం మీకు చెప్పేస్తాడని అర్థం. ఈ సంగతి గ్రహించే ఈ దివ్య రహస్యం మీకు తెలియకుండా ఉండేందుకు నా కొడుకును చంపమని చెప్పాను. నా మాట నమ్మి మీరు కిథెంజీని చంపారు. ఆ ఔషధ రహస్యం తెలిసే ఒకే ఒక్క అవకాశాన్ని పోగొట్టుకున్నారు. ఇక నన్ను మీరేమీ చేయలేరు, చంపటం తప్ప. చావుకు భయపడి శత్రువులకు దివ్య ఔషధ రహస్యం చెప్పేందుకు నేను పిరికివాణ్ణి కాను. ఆ రహస్యం చెప్పినా ఎలాగూ మీరు నన్ను చంపుతారు. అప్పుడు మా తెగ మీద మీ తెగది పై చేయి అవుతుంది. అందుకు నేను అంగీకరించను. మాకు ఉపయోగపడని ఆ గొప్ప ఔషధం శత్రువులైన మీకు అందకూడదు అంటూ ఉలుకాగా ఆ కొండ శిఖరం మీద నుంచి కింది లోయలోకి దూకేశాడు. కథ సమాప్తం. బేతాళ కథ రాజలక్షణం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్లి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఇంత అర్ధరాత్రి వేళ భీతి గొలిపే ఈ శ్మశానంలో ప్రతిసారి ప్రయత్నం విఫలమవుతున్నా కార్యసిద్ధి కోసం నువ్వు పడుతున్న శ్రమ మెచ్చదగిందే. అయితే కొందరు పరిస్థితుల కారణంగా అయాచితంగా లభించే గొప్ప అవకాశాన్ని కూడా తగినంత విచక్షణా జ్ఞానం లేక కోల్పోతూ ఉంటారు. నువ్వు తీరా కార్యం సిద్ధించే తరుణంలో వాళ్లలాగే ప్రవర్తిస్తావేమో అన్న శంక కలుగుతోంది. ఇందుకు ఉదాహరణగా ఒక కట్టెలు కొట్టేవాడి కుమార్తె కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. కొండాపురం అనే గ్రామ ప్రాంతాన గల అడవుల్లో కట్టెలు కొట్టేవాడొకడు గుడిసె వేసుకుని నివసిస్తూ ఉండేవాడు. అతనికి ఒక్కగానొక్క కూతురు ఉష. చిన్నతనంలోనే తల్లిని పోగొట్టుకున్న ఆమె ఎంతో ఓర్పుగా నేర్పుగా ఇంటిని దిద్దుకుంటూ తండ్రికి అన్నిటా సాయపడుతూ ఉండేది. ఆమె అవ్వ దూర ప్రాంతాన గల అడవిలో ఉంటోంది. భర్త పోయాక ఆ ఇల్లు వదలలేక ఒంటరిగా ఆ ఇంటనే ఉంటోంది. ఒకనాడు భోజనం సమయంలో కట్టెలు కొట్టేవాడు కూతురుతో, అమ్మా ఉషా, నువ్వు మీ అవ్వను చూసి చాలా కాలమైంది కదా, ఒకసారి వెళ్ళి ఎలా ఉందో చూసి రాకూడదా అన్నాడు. నేను వెళితే ఇక్కడ నీకు ఇబ్బంది కదా నాన్న అన్నది ఉష.
ఏ ఇబ్బంది లేదు, నేను చూసుకుంటాను కదా. నువ్వు ఒక పది రోజుల పాటు ఆమె దగ్గర ఉంటే మీ అవ్వ చాలా సంతోషిస్తుంది. రేపే బయలుదేరు అన్నాడు కట్టెలు కొట్టేవాడు. ఉష మర్నాడు బయలుదేరటానికి సిద్ధం కాగానే ఆమె పెంచుతున్న పక్షులన్నీ పెద్ద కోలాహలంగా ఆమె వెంట బయలుదేరాయి. అయితే ఉష వాటినన్నిటినీ దూరంగా తరిమివేసి తను ఎంతో ప్రేమగా సాకే మైనాను మాత్రం వెంట రానిచ్చింది. కానీ ఆమె చీకటి పడుతూ ఉండగా అవ్వ ఇల్లు చేరేసరికి ఆమె కన్నుగప్పి వెనకనే వడ్రంగి పెట్ట మేదర పెట్ట రానే వచ్చాయి. ఆ సమయంలో అవ్వ నిప్పుల మీద జొన్న రొట్టెలు కాలుస్తోంది. మైనా ముందుగా ఇంట్లోకి పోయి మంచినీటి కుండ మీద వాలి, చుట్టాలం వచ్చాం, మరి నాలుగు రొట్టెలు ఎక్కువ కాల్చవ్వా అంది. మాట్లాడే మైనాను చూడగానే మనవరాలు వచ్చిన సంగతి గ్రహించి అవ్వ ఆనందంగా ఎదురు వెళ్ళి, రావే మనవరాలా రా, ఎన్నాళ్లకు నీకు ఈ ముసలమ్మ గుర్తుకొచ్చిందన్నమాట అంటూ ఇంట్లోకి తీసుకువచ్చింది. నేను ఇటు రావడం అంటే నాన్నకు కొంత ఇబ్బంది కదా అవ్వా అంది ఉష. ఇంతకు మీ నాన్న ఎలా ఉన్నాడు? నీకు పెళ్లి సంబంధాలు చూస్తున్నాడా లేకపోతే నన్ను చూడమన్నాడా అంటూ పెద్దగా నవ్వింది అవ్వ. ఇంకా నయం, ఈ అడవిలో నా కోసం ఏ కోతినో కొండముచ్చునో చూసి కట్టబెట్టేలా ఉన్నావు అన్నది ఉష చిన్నగా నవ్వుతూ. ఆమె లోపల ముందు గదిలో వేసి ఉన్న మూడు పాతకాలపు చెక్క మంచాలను చూసి, అవ్వా, తాతయ్య కాలం నాటి ఈ మంచాలను అటక మీద నుంచి ఎందుకు దించినట్టు అని ఆశ్చర్యంగా అడిగింది. అవ్వ తలాడించి, అదొక పెద్ద కథ, ముందు నువ్వు స్నానం చేస్తే వేడివేడి జొన్న రొట్టెలు వడ్డిస్తాను అన్నది. ఉష స్నానం చేసి వచ్చి రొట్టెలు తింటూ ఉండగా ఆ మంచాల కథ చెప్పింది అవ్వ. ఆ దేశపు రాజైన రాజసింహుడి భార్య ఒకే కాన్పులో ముగ్గురు మగపిల్లలను ప్రసవించి కన్నుమూసింది. ఆ ముగ్గురు యుక్త వయస్కులయ్యారు. జయుడు, అజయుడు, విజయుడు వాళ్ళ పేర్లు. అయితే విద్యాభ్యాసం పూర్తయిన ముగ్గురు రాజకుమారులు బాధ్యత లేకుండా తిని తిరుగుతున్నారు. అనారోగ్య కారణంగా రాజసింహుడు రాజ్యభారం ఎవరో ఒక కొడుకు అప్పగించాలని చూస్తున్నాడు. అయితే కొడుకుల్లో ఎవరికి రాజ్యభారం వహించాలన్న ఆసక్తే లేదు. ఈ సంగతి గ్రహించిన రాజసింహుడు ఎవరు ముందుగా వివాహం చేసుకుంటే వాళ్లకు రాజ్యం దక్కుతుందని చెప్పాడు. పెళ్లి మీది కోరికతో అయినా కొడుకులు రాజ్యభారం వహిస్తారని ఆయన ఆశ. దీనితో రాజకుమారులు తమకే పిల్ల నచ్చలేదంటూ వివాహం వాయిదా వేస్తున్నారు. దాదాపు అన్ని రాజ్యాల రాజకుమార్తెలను వాళ్ళు నిరాకరించారు. ఇది పని కాదని రాజసింహుడు ఆ ముగ్గురితో, మీకు నచ్చే అమ్మాయిని మీరే పోయి వెతుక్కోండి. ఒక సంగతి మాత్రం గుర్తుంచుకోండి, ముందుగా పెళ్లి చేసుకున్న వాడిదే రాజ్యం అని చెప్పేశాడు.
రాజకుమారులు రోజు ఉదయమే నచ్చే అమ్మాయిని వెతికే నెపంతో బయలుదేరి ఎండవేళకు అడవిలోకి వస్తారు. సాయంత్రం దాకా అవ్వ ఇంట్లో చదరంగం నిద్రలతో కాలం వెళ్ళబుచ్చి చీకటి పడి కోటకు వెళ్ళిపోతారు. వాళ్ళందరికీ వండి వడ్డించినందుకేనేమో నువ్వెలా చిక్కిపోయావు అన్నది ఉష అవ్వ చేయి పట్టుకుని చూస్తూ. అదేం కాదే, తినడానికన్నీ వాళ్లే తెస్తారు. రాజకుమారులు రావటం మొదలుపెట్టాక నిజానికి నాకు పగలు వంట బాధ తప్పిందనుకో అన్నది అవ్వ పెద్దగా నవ్వుతూ. సరే, మిగతా సంగతులు రేపు వింటాను, ముందు నన్ను కాస్త నిద్రపోని అంటూ ఉష ఒక చెక్క మంచం మీద పడుకుంది. అయితే ఆ మంచం మీద ఆమెకు క్షణం కూడా నిద్ర పట్టలేదు. ఆ పాతకాలపు మంచం నిండా నల్లులున్నాయి. అవి రాత్రంతా ఆమెను కుడుతూ నిద్రపోనివ్వలేదు. ఉష తెల్లవారి లేస్తూనే, అవ్వా, అసలు ఆ వస్తున్నది రాకుమారులా రాతి మనుషులా? ఈ నల్లులు చెక్క మంచాల నిండా ఉన్నాయి, వాళ్లకు అసలు నిద్ర ఎలా పడుతోంది అని అవ్వనడిగింది. వాళ్లకు రాజ్యభారం కన్నా ఈ నల్లుల బాధే నయంగా ఉన్నదేమో అన్నది అవ్వ. ఉషకు రాత్రి నిద్ర పట్టలేదని విన్న మైనా మంచాల్లో దాగి ఉన్న నల్లులను చంపే బాధ్యత వడ్రంగి పిట్టకు, మంచాల మీదికి మెత్తటి గడ్డి ఈనెలతో పరుపునేసే పని మేదర పిట్టకు అప్పగించింది. ఒకటి రెండు గంటలు గడిచే లోపల అవి తమకు అప్పగించిన పనులు పూర్తి చేశాయి. ఈ లోపల ఉష ఇల్లంతా సర్ది బూజులు దులిపి తోటలో ఉన్న పూలు తెచ్చి గదిని అందంగా అలంకరించింది. కిటికీలకు తెరలు అమర్చింది. మిట్ట మధ్యాహ్నం సమయంలో మూడు గుర్రాల మీద రాకుమారులు వచ్చారు. వాళ్ళు రావటం చూస్తూనే మైనా, మగ పురుగులు, నువ్వు వెనక గదిలోకి పోయి ఉండు అంటూ ఉషను అక్కడి నుంచి పంపేసింది. రాకుమారులు ఇంట్లోకి వస్తూనే గదిని కలయ చూసి, ఈ పాతకాలపు ఇంటికి ఎంత అందం తెచ్చిన వాళ్ళెవరబ్బా అని ఆశ్చర్యంగా అడిగారు. నా మనవరాలు ఉష వచ్చింది, ఇదంతా దాని పనే అన్నది అవ్వ. ఈ ఇంటికి నమ్మశక్యం కాని అందచందాలు తెచ్చిన నీ మనవరాల్ని చూడవలసిందే అన్నాడు జయుడు. అతనికి చక్కగా అలంకరించిన ఇల్లంటే చాలా సరదా. అంత తొందరపడకు యువరాజా, మా ఉషను చూడాలంటే అదృష్టం ఉండాలి అన్నది కిటికీలో ఉన్న మైనా. మైనా మాటలకు రాజకుమారులు ముగ్గురు చాలా ముచ్చటపడ్డారు. వాళ్ళు తెచ్చిన తినుబండారాలను అవ్వ తీసుకుపోయి ఉషకు ఇచ్చింది. ఉష వాటిని రుచి చూసి రాకుమారుల కోసం రాగి సంకటి తయారు చేసి పంపింది. ఏనాడు రాగి సంకటి రుచి ఎరగని రాకుమారులు, ఆహా అద్భుతం, మా అంతఃపురంలో ఇంత గొప్ప వంటకం ఈనాటి వరకు ఎవ్వరూ తయారు చేయలేదు అన్నారు. మా ఉష ఇంతకంటే రుచికరమైన వంటకాలు మరెన్నో చేయగలదు అన్నది మైనా.
అలాగా, అయితే మీ ఉషను స్వయంగా అభినందించవలసిందే అన్నాడు విజయుడు. అతను భోజన ప్రియుడు. మా ఉషను చూడటానికి కాలం కలిసి రావాలి అన్నది మైనా బెంకంగా. రాకుమారులు ఆ సాయంత్రం కోటకు వెళ్ళి మర్నాడు మధ్యాహ్నం వేళలో అవ్వ ఇంటికి వచ్చారు. ఆ సమయంలో ఉష తోటలో పువ్వులు కోస్తూ ఏదో పాట పాడుకుంటూ ఉంది. ఆమె సహజ సౌందర్యానికి తీయని పాటకు ముగ్ధులైన రాకుమారులు ముగ్గురు ఆహా, ఎంత మధురమైన కంఠస్వరం అంటూ సంతోషంగా చప్పట్లు చరిచారు. ఉష వాళ్లను చూసి ఇంట్లోకి వెళ్ళిపోయింది. వాళ్ళు ముగ్గురు ఒకరికి తెలియకుండా ఒకరు అవ్వతో, మీ ఉషను నేను పెళ్లి చేసుకుంటాను అని రహస్యంగా చెప్పారు. మా ఉష ఏమంటుందో తెలుసుకుని రేపు చెబుతాను అని అవ్వ వాళ్లకు సమాధానం చెప్పింది. సంగతి విన్న ఉష ముందు నిర్ఘాంతపోయి ఆ రాత్రంతా ఆలోచించి, అవ్వా, నేను ముగ్గురు రాకుమారులను ఒక ప్రశ్న అడుగుతాను, నేను కోరుకున్న జవాబు చెప్పిన వారినే వివాహమాడతాను అన్నది. మర్నాడు రాకుమారులు రాగానే అవ్వ వాళ్లకు ఉష అభిప్రాయం ఏమిటో చెప్పింది. ముందుగా జయుడు ఉష ఉన్న గదిలోకి వెళ్ళాడు. ఒకవేళ మీ నాన్న మన పెళ్లికి అంగీకరించకపోతే మీరేం చేస్తారు అని ఉష అతన్ని అడిగింది. అటువంటి అనుమానాలు పెట్టుకోకు, నన్ను నమ్ము, మా నాన్న వద్దన్నా ఆయనను ఒప్పించగలననే ధైర్యం నాకుంది అన్నాడు జయుడు. తర్వాత గదిలోకి వచ్చిన విజయుడిని అదే ప్రశ్న అడిగింది. మా నాన్న వద్దన్న పక్షంలో ఈ వివాహం జరగకపోవచ్చు అన్నాడు విజయుడు. అతను వెళ్ళాక వచ్చిన అజయుణ్ణి అదే ప్రశ్న అడిగింది ఉష. మా నాన్న వద్దన్నా ఈ పెళ్లి ఆగదు, నీకోసం రాజ్యాన్ని సింహాసనాన్ని అన్నీ వదులుకుని వచ్చేస్తాను అన్నాడు అజయుడు. ఉష గది నుండి బయటికి వచ్చి జయుడి మెడలో మందారమాల వేసింది. బేతాళుడి కథ చెప్పి, రాజా, ఉష తన భర్తను ఎన్నుకున్న తీరు విచిత్రంగా లేదా? రాకుమారులలో విజయుడు ఉషకు ఇచ్చిన జవాబును బట్టి అతను తండ్రి మాట జవదాటని వాడని, ఆయన పట్ల భక్తి గౌరవాలు కలవాడని ఊహించవచ్చు. ఎవరి స్వార్థం వాళ్ళు చూసుకునే రాజకుటుంబాల్లో అది చాలా అరుదైన గొప్ప గుణం. ఉష అలాంటి వాణ్ణి నిరాకరించింది. తండ్రి కాదంటే ఆమె కోసం అన్నీ వదులుకుని వచ్చేస్తానన్నాడు అజయుడు. ఏ కన్య అంతగా తన ప్రేమను ఆశించేవాణ్ణి నిరాకరించలేదు. అయినా ఉష అతన్ని కాదని జయుడితో పెళ్లికి అంగీకరించింది. ఇది అనాలోచితం, విచక్షణారహితంగా కనిపించటం లేదా? ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, ఉష ఒక మామూలు కట్టెలు కొట్టుకు బతికేవాడి కూతురు. ఆమెకు రాజాంతఃపురంలో సేవకుడుగా జీవించేవాడైనా తగిన భర్తే. అయితే రాకుమారులంతటి వాళ్ళు తమకు తాముగా ఆమెను పెళ్లాడతామంటూ పోటీలు పడి ముందుకు వచ్చారు.
ఆ స్థితిలో తెలివితేటలు గల ఏ యువతి అయినా తనను పెళ్లాడేవాడు రాజ్యభారం వహించటానికి తగిన శక్తి, వివేకం కలవాడా కాదా అని ఆలోచిస్తుంది. ఉష చేసిన పని అదే. విజయుడు తండ్రి మాట కాదనలేన కాదనలేనన్నాడు. అంటే అతడికి సొంత వ్యక్తిత్వం అంటూ లేదు. ఇక అజయుడు రాజ్యమే వదిలేస్తానన్నాడు. దానిని బట్టి అతనికి రాజ్యం గురించిన బాధ్యత, మమకారం లేనట్టు తెలుస్తోంది. పోతే జయుడు మాత్రం తండ్రికి నచ్చ చెప్పగలననే ధీమాను వ్యక్తం చేశాడు. రాజైన వాడికి కావలసిన లక్షణం అదే, ఎదుటివారిని నొప్పించకుండా ఒప్పించగలగటం. ఆ కారణం వల్లనే ఉష అతన్ని వరించింది. ఇందులో విచిత్రమంటూ ఏమీ లేకపోగా ఆమె ఎంతో వివేకాన్ని, విచక్షణాశక్తిని ప్రదర్శించింది అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ కంచికి, మనమింటికి.